అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు అన్హు ఇలా తెలిపారు, దైవప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రెండు సమాధులు పక్క నుండి వెళ్ళడం జరిగింది. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఈ సమాధులలో ఖననం చేయబడిన వ్యక్తులు శిక్షించబడుతున్నారు. ఏవో పెద్ద పెద్ద ఘోర పాపాలు కారణముగా వీరు శిక్షించబడడం లేదు. వీరిలో ఒక వ్యక్తి చేసిన తప్పు ఏమిటంటే మూత్రపు అశుద్ధత నుండి తనను తాను రక్షించుకునేవాడు కాదు, పరిశుభ్రంగా పవిత్రంగా ఉండాలని భావించేవాడు కాదు, ఆ ధ్యాస అతడికి ఉండేది కాదు. రెండో వాడు చేసినటువంటి పాపం ఏమిటంటే ఇతడు చాడీలు చెప్పుకుంటూ తిరిగేవాడు. తరువాత దైవప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ఖర్జూరపు యొక్క మట్టను చీల్చి రెండు ముక్కలుగా చేశారు. వాటిని ఒక్కో సమాధిపై ఒక్కొక్కటిగా నాటారు. అప్పుడు అనుచరులు, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ ఉద్దేశంతో మీరు ఇలా చేశారు అని ప్రశ్నించారు. అప్పుడు ఆయన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఖర్జూరపు మట్ట చీలికలు పూర్తిగా ఎండిపోనంత వరకు వీరికి శిక్షలో కాస్తంత ఉపశమనం కలుగుతుందని ఆశిస్తున్నాను అని సెలవిచ్చారు. సహీ బుఖారీ, సహీ ముస్లిం. ఈ హదీసులో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరు వ్యక్తులు శిక్షకు కారణమైన రెండు పాపాలను గురించి చెప్పారు. అందులో ఒకటి ఇతరులపై నిందలు మోపుతూ చాడీలు చెబుతూ తిరగడం, రెండవది అపరిశుభ్రముగా తహరత్ లేకుండా ఉండడం. సహీ ముస్లిం అనేటువంటి గ్రంథంలో హజరత్ జాబిర్ రదియల్లాహు తఆలాను ఇలా తెలిపారు, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఈ హదీసు యొక్క వివరణ ఏమిటంటే, రెండు చెట్ల నుండి రెండు కొమ్మలు నరుక్కొని ఫలానా దగ్గర నాటు అని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జాబిర్ రదియల్లాహు గారికి ఆదేశించారు. నేను దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆజ్ఞను నెరవేర్చి దానికి కారణం అడిగాను, ఓ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ ఖర్జూరపు మట్టలు ఎందుకు అక్కడ పాతమన్నారు అని. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఆ సమాధుల్లో ఉన్న వారిని శిక్షించడం జరుగుతుంది కాబట్టి నేను వారి శిక్షను తగ్గించమని అల్లాహతో దువా చేశాను. అప్పుడు అల్లాహ్ ఈ మట్టలు తడిగా పచ్చగా ఉన్నంత వరకు వారి శిక్షలో తగ్గింపు జరుగుతుంది అని సెలవిచ్చాడు. మొత్తం మీద హజరత్ జాబిర్ రదియల్లాహు గారి ఈ హదీస్ ద్వారా మనకి తెలియచున్నది ఏమిటంటే, పచ్చని మట్టలకు కానీ లేక అందులో ఉన్నటువంటి తేమకు కానీ సమాధి శిక్షతో ఎలాంటి సంబంధము లేదు. అల్లా తరపు నుండి సెలవీయబడినటువంటి విషయం, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీ దువా కారణంగా మేము కొంత వ్యవధి వరకు, అంటే మా ఆదేశానుసారం మీరు ఆ సమాధులపై నాటిన మట్టల్లో తేమ ఉన్నంత వరకు మేము వారికి శిక్షను తగ్గిస్తాము. కాబట్టి అసలు విషయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దువా మాత్రమే. ఈ దువా కారణంగా అల్లా తరపున ఓ పరిమితి వ్యవధి వరకు సమాధి శిక్షలో తగ్గింపు నిర్ణయం జరిగింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖర్జూరపు మట్టలు నాటిన ఈ రెండు సమాధులు ముస్లింలవేనా లేక ముస్లిమేతరులవా అన్న అనుమానంపై కూడా హదీసు యొక్క పండితులు ఇలా తెలిపారు, ఇవి నిశ్చయముగా ముస్లింలవే అని తేల్చి చెప్పారు. ఎందుకంటే అవి ముస్లింలవే అనడానికి హదీసులో బలమైన ఆధారం ఉంది.
ముస్లింలు కాబట్టి చాడీలు కారణంగా, రెండు మూత్ర విసర్జన సరిగా చేయకపోవడం అనగా తహరత్ పాటించకపోవడం కారణంగా వీరు శిక్షించబడుతున్నారు అని ప్రవక్త గారు తెలిపారు. ఒకవేళ ముస్లింలవి కాకపోయి ఉంటే వారి శిక్షకు కారణం షిర్క్ అంటే బహుదైవారాధకున బహుదైవారాధన అంటే కుఫుర్ అని చెప్పబడేది. అంతేకాకుండా ముస్నద్ అహ్మద్ అనేటువంటి హదీసులో హజరత్ అబూ ఉమామా రదియల్లాహు అన్హు గారి యొక్క ఉల్లేఖనము ద్వారా ఈ సమాధులు జన్నతుల్ బకీ అనేటువంటి శ్మశానంలో ఉన్నాయని తెలుస్తుంది. ప్రవక్త మహానీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బకీ యొక్క శ్మశానం గుండా వెళుతూ ఆ సమాధుల శిక్షను గమనించారు. పవిత్ర మదీనాలో బకీ ఖనన వాటిక ముస్లింలదే అన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ సమాధులు ముస్లింలవే అన్న విషయంలో ఎలాంటి సందేహము కూడా లేదు. అయితే సోదరులారా, ఏవైతే రెండు పాపాల గురించి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారో, ఒకటి చాడీలు చెప్పడం, రెండవది మూత్ర విసర్జన చేసుకున్న తరువాత కడుక్కోకపోవడం అంటే తహరత్ లేకపోవడం. చాలామంది మూత్ర విసర్జన చేసి తమ యొక్క గౌరవానికి భంగం అవుతుందని చెప్పేసి, లేకపోతే కూర్చొని పోసుకోవాలి, ఇక్కడ ఎక్కడ కూర్చొని పోసుకుంటాం, తహరత్తు మళ్ళీ నీళ్లతో కడుక్కోవాలి, ఇంత ఇబ్బంది ఎందుకని చెప్పేసి చాలామంది ఏంటంటే మూత్ర విసర్జన అనేది చేసుకోరు. అయితే ఈ మూత్ర విసర్జన చేసిన తర్వాత నీటితో శుభ్రం చేసుకోకపోవడం అనేది చాలా అగౌరవమైనటువంటి పని, చాలా నష్టమైనటువంటి పని. దీనివల్ల చాలా రోగాలు వస్తుంటాయి, చాలా నష్టాలు జరుగుతుంటాయి. దానికోసం సోదరులారా, ఒకటి చాడీల నుంచి కాపాడబడాలి, రెండు మనం తప్పనిసరిగా తహరతు ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. అల్లా తబారకు తాలా మనందరికీ తహరత్తు ఉండేటువంటి భాగ్యం.